నమస్తే, నేను మీ రామ్మూర్తి. మీరు చూస్తున్నారు vr om creations YouTube channel. ఇక ఈరోజు మీ ముందుకి అద్భుతమైన వీడియోని తీసుకొస్తున్నాను. ఆ వీడియో ఏమంటే, ఇరవై నాలుగు అవర్లు ట్వంటీ ఫోర్ అవర్స్ ధన ప్రవాహం మీకు నదీ ప్రవాహం వలె జరగాలి అంటే ఇరవై నాలుగు అవర్లు అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా మీ జీవితంలో ధన ప్రవాహము నదీ ప్రవాహం వలె ప్రవహించాలి అంటే ఈ యొక్క చిన్న రెమెడీని మీరు చేసి చూడండి. కంపల్సరీగా మీ జీవితంలో ధన ప్రవాహము నదీ ప్రవాహం వలె వస్తుంది. నదీ ప్రవాహం ఎందుకు చెప్తున్నా ఇక్కడ అంటే, నది అనేది అనంతంగా వస్తూ ఉంటుంది. అంటే అది తొందరగా నీకు జీవనది, అది తొందరగా నీకు ఎండిపోదన్నమాట. అందువల్ల మీకు నదీ ప్రవాహం అనే డబ్బులు వస్తూ ఉంటుంది. దానికి మీకు కావాల్సింది ఏమరా అంటే ఒకటి కాలు కేజీ ఉప్పు, రాళ్ళు ఉప్పు అనమాట, క్రిస్టల్ సాల్ట్ ఒకటి కాలు కేజీ ఉప్పు కంపల్సరీగా వేసుకోవాలి. అంతేకాకుండా దానికి మీరు ట్రాన్స్పరెంట్ ఈ యొక్క గాజు గిన్నె అంటారు, ట్రాన్స్పరెంట్ బౌల్ ఉండే విధంగా ఏర్పాటు చేసుకోండి. కంపల్సరీ ఈ యొక్క గాజు గిన్నె ఉంటే మీకు అదృష్టము ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ బాగుంటుంది. అది మాకు దొరకదు అని భావించే వాళ్ళకి ఇంకో ఆప్షన్ ఉంది, మట్టి పాత్ర. ఈ రెండే అన్నమాట. వేరే ఇంకా నీకు బంగారు, వెండి, రాగి అంటే అవసరం లేదు. ఈ రెండు, గాజు బౌలు లేదు మట్టి పాత్ర. ఈ రెండిట్లో మీరేం చేస్తారంటే ఒకటి కాలు కేజీ ఉప్పుని దాంతో నింపండి పూర్తి సెవెంటీ పర్సెంట్. ఆ పింగాన్ని ఏదైతే తీసుకొచ్చినారో మీరు ఆ గాజు బౌలు, అందులో ఒకటి కాలు కేజీ ఉప్పుని నింపేసి మీరు ఏం చేస్తారంటే మీ యొక్క ఇంట్లో ఏ మూలన పెట్టండి, ఏ మూలన పెట్టండి అంటే మీరు డబ్బులు దాచుకుంటారు కదా బీరువాలో, ఆ బీరువా కిందైనా పెట్టండి, బీరువా లోపలైనా పెట్టండి. బీరువా లోపల స్థలం ఉంటే బీరువా లోపల పెట్టండి. అక్కడ స్థలం లేదంటే కింద మనకు స్థలం ఉంటుంది, ఆ స్థలంలో పెట్టండి. పెట్టేసి దీనికి మీరు ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా మీరు ఏదైతే డబ్బు మీరు ఉపయోగిస్తూ ఉంటారో ఆ డబ్బుని ఆ యొక్క బౌల్ పైన, ఆ ట్రాన్స్పరెంట్ పెట్టినాం కదా మనము గాజు బౌలు, దానిపైన ఒక పేపరు, అంటే నల్లటి అక్షరాలు లేకుండా తెల్ల పేపర్ ఒకటి వేసిందను, దానిపైన ఆ డబ్బుని పెట్టండి. చిల్లర నాణ్యాలు కావచ్చు, నోట్లు కావచ్చు, దానిపైన ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టండి. డైలీ వేజెస్ అయితే డైలీ వేజెస్ పెట్టండి, లేదు వీక్లీ వేజెస్ అయితే వీక్లీ వేజెస్ పెట్టండి, మంత్లీ వేజెస్ అయితే ఆ డబ్బుని మీ బ్యాంకులోనే ఉంచకుండా ఆ డబ్బుని మొత్తం డ్రా చేసుకొచ్చి మీ ఇంట్లో ఆ యొక్క దీనిపైన పెట్టండి. ఇరవై నాలుగు అవర్లు పెట్టండి. ఇరవై నాలుగు అవర్లు పెట్టిన తర్వాత ఆ డబ్బుని మీరు వేరే దానికి ఉపయోగిస్తూ ఉండండి. ఇది మీరు కంపల్సరీగా పాటించండి. ఒక వన్ వీక్ తొమ్మిది రోజుల్లోనే మీకు రిజల్ట్ అనేది కంపల్సరీగా వస్తుంది. ఇరవై నాలుగు అవర్లు కూడా మీ జీవితంలో డబ్బుని ఆకర్షిస్తూనే ఉంటారు. డబ్బు సంబంధించిన అవకాశాలు మీకు పొంగి పొర్లుతూనే ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ప్రక్రియని ప్రతి ఒక్కరు కూడా చేయండి. ఇది మంచి వీడియో కాబట్టి దీన్ని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thank you so much. Me Ramamurthy.